Jungle. Audio Jungle. Audio Jungle.
YCP MLA అభ్యర్థి మురుడు లావణ్యకు నిరసన సెగ. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీకి ఎందుకు ఓటు వేయాలో చెప్పాలని ప్రశ్నించిన మహిళ, అభివృద్ధి చేయకుండా ఓట్లు ఎలా వేస్తామని మండిపడ్డ మహిళ, అభివృద్ధి చేసే వారికే తమ ఓట్లు వేస్తామని వైసీపీ నాయకులకు తెగేసి చెప్పిన మహిళ, మహిళ మాటలకు ఏం చెప్పాలో పాలుపోక అక్కడి నుంచి జారుకున్న వైసీపీ నాయకులు.
ఏముందని వేస్తాం అమ్మా, మాకేం చేశాడని వేస్తాం చెప్పండి. పలానా చేశాడంటే వేస్తాం. ఏమమ్మా మేము వేయం, మాకేం ఇమ్మలా, మాకేం చేయలే, అందుకని మేము వేయం. మాకేమన్నా ఉంటే ఆఖరికి మాకున్న కార్డు కూడా తీసేశాడు ఆయన. ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకి వేస్తామమ్మా, మేము చేసే వాళ్ళకే వేస్తాం. అదే ఎవరు అభివృద్ధి చేసే వాళ్ళకి వాళ్ళకే వేస్తాం.